Skill development corporation government నుంచి 371 క్రోర్స్ రిసీవ్ చేసుకొని స్ట్రైట్ అవే డిజైన్ టెక్ అనే కంపెనీకి ఈ 371 పంపడం జరిగింది. సో ఏమంటే మాకు వాళ్ళతో ఎంఓయూ ఉంది, ట్రైపార్టీ అగ్రిమెంట్ ఉంది అంటారు. ఆ 371లో ఈ 241 ఈడికే ఎందుకు వెళ్ళింది అంటే ఆన్సర్ లేదు అట్లా. అలాగే ఇంకో చమత్కారం ఏంటంటే ఆ 90% ఈ ప్రాజెక్ట్ తాలూకా రైటింగు, ప్రాజెక్ట్ తాలూకా ప్రొజెక్షను, చివరికి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ 58 క్రోర్స్ ఏదో కొద్ది సాఫ్ట్వేర్ కొన్నారు, అదే ఒక ఫైనల్ ఆడిటింగ్ వారి అకౌంట్ బుక్స్లో ఎలా రాశారు, 2700 కోట్లు విలువ చేసే సాఫ్ట్వేర్ కిందే వచ్చినట్లు లెక్క. ఇది 2500 కోట్లు అని అంటే ఆ సాఫ్ట్వేర్కి అయింది అని చెప్పడం. ఇప్పుడు ఇదే తీసుకుంటే గుజరాత్లో ఇదే ప్రాజెక్టు ఇంతకంటే ముందు గుజరాత్లో 85-15 అనే మోడల్లో గుజరాత్లో అమలు జరగడం చూస్తున్నాం. ఇండియాలో ఎక్కడ జరిగిందా అంటే జరిగింది. ఆ కంపెనీస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసారా అంటే ఎస్, they have gone. వాళ్ళు ఈ నోట్ ఫైల్ మెయింటైన్ చేసిన ఆఫీసర్స్లో కొందరు గుజరాత్ వెళ్ళి వచ్చారు. గుజరాత్ వెళ్ళి చూసి వచ్చినట్టు రాసి నోట్ ఫైల్స్ నోటింగ్స్లో రాశారు. ఇలా వాళ్ళు ఇచ్చిన నోటింగ్స్ అన్నింటిలో మనకు కనబడుతుంది ఏంటంటే ఈ నోటింగ్స్ అన్నీ కూడా వాళ్ళ యొక్క వాస్తవాలు ఏం చూశారు, వాళ్ళు ఎలా చేయాలి, వాళ్ళ నోటింగ్స్ ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకుంటున్నారు. ఈ యొక్క నోటింగ్స్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఆ 85% సంబంధించిన గ్రౌండెడ్ ఎక్విప్మెంట్ చూశారు ఫిజికల్గా. సో ప్రాక్టికల్గా అక్కడ అమలైన ఒక ఎగ్జాంపుల్ని ఆస్కారంగా కొందరు అధికారులు కొంత ఆమోదం కొంత అమలు చేసిన తర్వాత వారిని ఎటువంటి పైలట్ ప్రాజెక్ట్ కానీ, ఎటువంటి బేసిక్ ఇక్కడ గ్రౌండింగ్ కానీ, ఎటువంటి ఒక సింగిల్ సెంటర్ కానీ ఏదైనా స్థాపించకుండా, అలాగే ఎక్కడెక్కడ పెట్టాలి అన్న విషయం కూడా తేల్చక ముందే ఆంధ్రప్రదేశ్లో 6 చోట్ల పెట్టారు, 6 చోట్ల పెట్టాలని నిర్ణయించినట్టు రాసుకున్నారు. కానీ ఆ 6 చోట్ల నిర్ణయం జరగక ముందే ఈ 375 కోట్లు మన గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోయింది. అది ఆ స్పీడు, ఆ తక్కువ టైంలో వెళ్ళిపోవడం, అదంతా కూడా ఆ దురుద్దేశము, ఆ కుట్రపూరిత వ్యవహారం కనబడుతుంది. అదంతా జరగడానికి ప్రోత్సాహం, ప్రోద్బలం, ఒత్తిడి పైన జరగడం అనేది క్లియర్గా కనబడుతుంది. ఆఫీసర్ల పైన ఒత్తిడి జరిగింది, వాళ్ళు చేశారు.
ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అప్రూవల్స్ తీసుకుంటే కనీసం 13 చోట్ల వారి స్వహస్తాలతో రాసిన సంతకాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, శాంక్షన్ 370 కోట్లు చేయవలెను అనే ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నోట్ ఏదైతే ఉంటుందో అందులో ఉంది, ఎనెక్స్చర్ 1 పేజ్ 42 అనే ఎవిడెన్స్లో ఉంది. అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నోట్ ఫైల్స్లో కార్పొరేషన్ ఫామ్ చేయడం కూడా పేర్కొండు, అక్కడ కూడా ఆయన సిగ్నేచర్ కనబడింది. అలాగే 13 చోట్ల. ఇంకా మిగతా ఏంటంటే skill development corporation constitution of board of directors అనే దగ్గర వారి సంతకం ఉంది. అలాగే constitution of board of directors approval కోసం ఇచ్చిన సంతకం ఉంది హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. అలాగే ఈ నేను చెప్పినట్టు ఈ చార్టెడ్ అకౌంటెంట్ జె వెంకటేశ్వర్లు అనే వాళ్ళని అపాయింట్ చేయడం అనే దగ్గర, అలాగే బడ్జెట్ అప్రూవ్ చేయడానికి కౌన్సిల్ రెజల్యూషన్ అనే దగ్గర కూడా వారి సంతకం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఒక డేట్ కావాలంటే 12 మార్చ్ 2015 అప్రూవ్డ్ ఎజెండా. అలాగే గంటా సుబ్బారావు గారిని అపాయింట్ చేస్తున్న ప్రపోజల్ మీద కూడా వారి సంతకం ఉంది. ఇది ex officio secretary to CM అనే పదవి మరియు secretary to that department skill డెవలప్మెంట్కి. ఇంకా డిప్యూటీ సిఈఓగా లేటర్ ఆన్ శ్రీమతి you అపర్ణాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా ఆ సంతకం కూడా వారు పెట్టారు. ఇది జిఏడి ఫైల్స్ అనమాట. అంతకుముందు నేను చదివిన హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నోట్స్ మీద వారి సంతకం ఉంది. ఇక జిఏడి ఫైల్స్లో చూసుకుంటే పోస్ట్ ఫ్యాక్టో అప్రూవల్, అది ముందు ఆమె వచ్చేసింది, తర్వాత అప్రూవల్ సంతకం తీసుకున్నారు. తర్వాత కాలేజ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎక్కడ ఉండాలి అనేది 2016లో ఈ 6 ప్లేస్లు అనే దగ్గర ఉంది. ఈ approval of college and institutions and technical development institution. తర్వాత approval of SV university Tirupati and MIT Madanapalle as centre of excellence అనే దాంట్లో కూడా వారి